అలుపెరగని పోరాటాలు కృష్ణా నదీ జలాల సాధన కోసం పోరాటాలు చరిత్రాత్మకం. అవి ఎంతవరకు వచ్చాయి? వేటి శ్రీశైలం కుడి బ్రాంచ్ కాలువ కర్నూలు, కడప జిల్లాలకి సాధించుకోవడం జరిగింది. లక్ష తొంభై వేల ఎకరాలకు నీళ్లు కృష్ణా నికర జలాలు ఇవ్వబడింది. తెలుగు గంగ ప్రాజెక్టు కృష్ణా నీటిని శ్రీశైలం నుంచి తీసుకు అటు కర్నూలు జిల్లాలో వెలుగోడు రిజర్వాయర్ ద్వారా, కడప జిల్లాలో బ్రహ్మసాగరు రిజర్వాయర్ ద్వారా సాగునీరు ఇవ్వడం జరిగింది. ఈరోజు హంద్రీనీవా నంద్యాల జిల్లాలో ఉంది, శ్రీశైలం దగ్గర. అక్కడి నుంచి మన గాలేరు నగరిలోకి వస్తాడంట ఆయన. ఆయనే ఎత్తిపోతే ఇంకా సంతోషం, ఆయన చేతనైతే. సముద్ర మట్టానికి అంటే సముద్రపు దగ్గరలో గోదావరి నది దగ్గర నలభై ఐదు మీటర్ల ఎత్తు ఉంటుంది, అంటే నూట యాభై అడుగుల ఎత్తు ఉంటుంది. అక్కడి నుంచి నూట యాభై అడుగుల ఎత్తు నుంచి ఎనిమిది వందల అరవై ఐదు అడుగుల ఎత్తు అంటే ఏడు వందల పదిహేను అడుగుల ఎత్తుకు నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తు కరెంటు, నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తు. అంత విద్యుత్తును ఖర్చు పెట్టి ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎత్తిపోతలు చేసి నల్లమల అడవుల్లో సొరంగ మార్గం ఇరవై ఏడు కిలోమీటర్లు సొరంగ మార్గం తవ్వేసి ఆ నీళ్లు తీసుకొచ్చి మనకు పోతాయంట, గాలేరు నగరికి పోతాయంట. మనం ఏమన్నా చెవుల్లో మామూలు పువ్వు కాదు, ఎవరో చెప్తుంటారు అదేంటి కాలీఫ్లవర్ పెట్టుకోమన్నామా? ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు పెట్టుకోమంటే నాకు తెలియదు. ఈరోజు పట్టదా మీకు? అక్కడ గుంజల మీద మీరు చిన్న చిన్న ఆనకట్టలు కట్టిన ఆ ప్రాంతంలో తాగునీరు లభిస్తుంది. ఉద్యానవన పంటలు మామిడి, బొప్పాయి అవి ఇవి పండించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఒక్కొక్క దానికి ఐదు లక్షలు పది లక్షలే. ఆరు చోట్ల కడితే ఆ ప్రాంతం అంతా అభివృద్ధి.
కుప్పానికి పక్కనుండే జిల్లా అనేది కాబట్టి దానికి నిధులు ఇస్తే ఊరికే మాటలు చెప్పి మాటలు చెప్తానే అయ్యేదేం కాదు. మాటలు కోటలు దాటుతాయి, చెడు గడప దాటదన్నట్లు మాటలతో కాదు. నిధులు రిలీజ్ చేయాలా, ఖర్చు పెట్టాలా. ఊరికి అనౌన్స్ చేస్తానే ఇన్ని కోట్లు వెయ్యి కోట్లు అంటేనే వచ్చింది ఏం లేదు, అది వచ్చేసి డబ్బు రావాలా. కాబట్టి ఈ సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలి నిర్ణీత సమయంలో. తర్వాత ఈ ఈ జిల్లాలో చెరువులు ఉన్నాయి. ఈ నైసర్గిక స్వరూపం వచ్చేసి ఆసుపత్రిలో ఫ్రీ వైద్యం ఉంటుంది. విద్యార్థులకు వచ్చేసి డబ్బు కట్టకుండా సీట్లు వస్తాయి మెరిట్ విద్యార్థులకు. కానీ చంద్రబాబు ప్రభుత్వం మొత్తము పది మెడికల్ కళాశాలలు పులివెందుల, మదనపల్లి, ఆలూరు, ఆదోని, మార్కాపురం, పార్వతీపురం, బాపట్ల ఇట్లా పది మెడికల్ కాలేజీలను, గవర్నమెంట్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకు, ఏ ఆదానికో అంబానికో ఇంకోరికో వాళ్ళకు వచ్చేసి యాలానికి పెట్టాడు, వాళ్ళు ప్రైవేట్ పరం చేస్తారంట. అందుకోసం ఇక్కడ నేషనల్ మెడికల్ కమిషన్ ఎంబీబీఎస్ సీట్లు ఇస్తానే కానీ మాకు వద్దు అంటున్నాడు. ఎవరైనా ఎంబీబీఎస్ సీట్లు ఇస్తే యాభై ఇస్తే నూరు కావాలా, నూట యాభై కావాలా అడగాలి. అలాంటిది పులివెందుల మెడికల్ కాలేజీకి యాభై ఎంబీబీఎస్ సీట్లు పోయినసారి శాంక్షన్ చేస్తే మాకు వద్దని చెప్పేసి లేఖ రాశాడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మదనపల్లికి రెడీగా ఉన్న ఇచ్చేదానికి నూట యాభై సీట్లు నేషనల్ మెడికల్ కమిషన్ ప్రైవేట్ వాళ్ళకి అమ్మాలని చెప్పేసి ఆల్రెడీ పూర్తి దగ్గర దగ్గర పూర్తి అయిపోయినాయి కాలేజీలు ఇవన్నీ. కాబట్టి ఈ విధంగా అనేక విధాలుగా అన్యాయం జరుగుతూ ఉంది. వీటన్నిటి మీద
ఇక్కడే మన దగ్గర అది సంబేపల్లి సంబేపల్లిలో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెడితే ఆడికి పోయి అడిగితే మామూలుగా కొట్టలే మన పిల్లలను, మామూలుగా కొట్టలే. ఎస్పీ గారు అయితే మామూలుగా నువ్వు పలానోడు ఈశ్వర అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు, వాడు ఎక్కడున్నాడు అని అడిగి వాడు నీకు తెలుసా అంటే ఆ తెలుసు అన్నందుకు మళ్ళీ వాడిని రెండు చేతులు ఇరగదీసి కొట్టేశాడు. కొట్టి వీళ్ళందరిపైన కమ్యూనిటీ వాళ్ళ పైన ఎవడెవడి పైన కేసులు ఉన్నాయో వీళ్ళందరినీ ఏరి పారేయండి అని చెప్పేసి ఎస్పీ గారు చెప్పారు. ఆ స్థాయిలో అంత ఆదేశాలు వచ్చాయి. ఆయన చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు మారరు, వీళ్ళు అవుట్డేటెడ్ అని చెప్పాడు. అంటే ఆయప్ప చెప్పింది అడిగినా కూడా అవుట్డేటెడ్ అంటారు. సరే, మనం పోలీసు వాళ్ళు లాఠీ చార్జీలు లేకపోతే బెదిరించడాలు, వాచీలు ఇప్పించడాలు ఏం వాటన్నిటికీ భయపడేటువంటి సమస్య లేదు. కానీ మనం ఇరవై మూడో తారీఖు జిల్లా వ్యాపితంగా దీనిపైన మూడు నియోజక మూడు రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో ఆందోళన చేస్తూ ఉన్నాం. దీనికంటే ముందు కనీసం మనం ఒక లక్ష కరపత్రాల ద్వారా, ఒకటి రెండు కాదు పదిహేడు లక్షల జనాభా ఉంది. పదిహేడు లక్షల జనాభాలో మినిమం ఒక లక్ష కరపత్రాల ద్వారా మనం ఈ జిల్లా సమగ్రాభివృద్ధి పైన ప్రయత్నం చేస్తూ ఆ కరపత్రంలోనే ప్రాంతమే నష్టపోతుందనే అంశం రాష్ట్ర కేంద్రంలో, అది కూడా విజయవాడ లాంటి రాష్ట్ర కేంద్రంలో రాయలసీమ వాణిని మన ప్రాంతవాణి చాలా గట్టిగా ఆ ప్రాంత వాసులు, ఆ ప్రాంత మేధావులను కలిపి చాలా గట్టిగా వాయిస్ వినిపిస్తా ఉన్నారు. కాబట్టి మనం మరింత గట్టిగా, పెద్దలు ఇంకా చాలా మంది ఈ జిల్లా అభివృద్ధిని కోరుకుంటే ఉన్నారు. మనము ఈ పేరుతో ముందస్తుగా మేల్కొని ఇక్కడ ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి విద్యా సంస్థల వాళ్ళను లేదా మిగతా వ్యాపార వర్గాల వాళ్ళను, ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళను, ప్రజా సంఘాల వాళ్ళను, వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటే ఇంకా బలంగా ఉండేది. రేపు ఇరవై మూడో తారీఖు ప్రతి చోట పది ప్రజా సంఘాల వాళ్ళు, మనం ఒక్కరమే కాదు, కలిసి వచ్చే ప్రతి ప్రజా సంఘాల వాళ్ళు, అందులో ప్రధానంగా ఇండియా బ్లాక్ ఎక్కడికి పోయినా గుర్తుపెట్టుకోండి. India bloc means C P I, C P M, Congress party, Aam Aadmi party ఉంటే, లేకపోతే ఇతర ప్రజా సంఘాలు ఇండియా బ్లాక్ ద్వారానే మన రాజకీయ ప్రచారాన్ని కొనసాగించాలి. దానికోసం జూన్ ఇరవై మూడో తారీఖు అల్టిమేట్ లక్ష కరపత్రాలు ప్రింట్ చేయాలి.